హలో హలో అండి, welcome back to our channel. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. పండగ అయితే బాగా జరుపుకున్నారా? మేమైతే చాలా బాగా జరుపుకున్నాము. మాకున్న ఆనవాయితీ ప్రకారం ఫస్ట్ పంతులు గారు వచ్చి పూజ చేసేసి పెద్దల పేర్లు అందరివి చదివేసి అతనికి మనం స్వయంపాకం ఇచ్చేసిన తర్వాత పేరెంటాలని పిలిచి ఇలాగ పేరెంటకం వేస్తాము. ఒక్కొక్కరిది ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది. మేమైతే ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తామండి. ఐదుగురిని పిలిచేసి వాళ్ళకి కాలు కడిగేసి ఇంట్లోకి పిలిచి పసుపు రాసి గంధం బొట్లు పెట్టి కుంకుమ బొట్లు పెట్టి అండ్ వాళ్ళకి ఫలదానం ఇస్తాము. అండ్ ఇక్కడ తాళ్ళు మెడలో వేస్తాం అనమాట, పసుపు తాళ్ళు. ఇంకా మనం దేవుడికి చూపాల్సిన చీరలు ఉంటాయి కదా, అవి అవి కూడా వీళ్ళ మెడలోనే వేస్తాము. వీళ్ళనే మన పెద్దలు ఉంటారు కదా చనిపోయిన వాళ్ళు, వాళ్ళగా భావించి వాళ్ళ పేర్లు చెప్పి ఇలా మెడలో చీరలు అయితే వేసేస్తాము. ఇలా అంతా అయిపోయిన తర్వాత వాళ్ళకి చెరుకు ముక్కలు, ఎర్రదుంపల ముక్కలు అండ్ తాంబూలం, పువ్వులు అన్నీ ఇచ్చేసి హారతి ఇచ్చేసి సాంబ్రాణి ధూపం వేసేస్తాము. తర్వాత ఇంట్లో వాళ్ళందరం కూడా ఇలాగ వాళ్ళకి దండం పెడతాం అనమాట. వాళ్ళే ఆశీర్వదిస్తారు. వాళ్ళనే మేము మా పెద్దల పేరెంటాలుగా భావిస్తామన్నమాట. ఆడవాళ్ళవన్నీ పేర్లు చెప్పేసి వాళ్ళ మెడలో వేసేస్తాం కదా సారీస్ అన్నీ. మగవాళ్ళవన్నీ కూడా పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టేసి దేవుడి మూల పెట్టేసి దండం పెడతాము. ఉదయం పంతులు గారు పూజ చేశారు కదా, ఆ దీపంని దేవుడి మూల పెట్టేస్తాము. అండ్ ఈ బట్టలన్నీ కూడా వీళ్ళు వెళ్ళేటప్పుడు ఈ చీరలు కూడా అక్కడ గుమ్మం దగ్గర పెట్టేస్తారు. అవి కూడా తెచ్చి మడత పెట్టేసి దేవుడి దగ్గర పెట్టేస్తాం. ప్రతి సంవత్సరం మేము పాటించేది ఇదే. లాస్ట్ ఇయర్ అయితే ఫుల్ వ్లాగ్ పెట్టానండి. ఇది కూడా ఫుల్ వ్లాగ్ లాగే అనుకున్నాను, బట్ పిల్లలకి ఇచ్చాను కదా తీయడానికి, వాళ్ళేమో ఇలా షార్ట్లో తీసేశారు. సో అయిపోయింది కదా, ఇంకా పేరెంట్గా అయిపోయింది, బట్టలన్నీ కూడా మూల పెట్టేసాము. ఇంకా వంటలు స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు బియ్యం కడుగుతున్నది మా తోటికోడలండి. ఈమె మా రెండో ఆడపడుచు, ఈవిడ ఫస్ట్ ఆడపడుచు అండ్ ఈవిడ లాస్ట్ ఆడపడుచు అనమాట. అందరం కలిసి వంట చేసుకుంటాము. తొందరగా అయిపోతే తొందరగా మడుపులు పెట్టేద్దాము కదా దేవుడికి అని. మేమైతే ఇక్కడ అన్నం, ముద్దపప్పు, పరమాన్నం, చారు, కలగాయ కూర, పొంగడాలు వండుతాము. ఆ బియ్యం అయితే పొంగడాల కోసమనే కడిగేసి ఆరబెట్టాము. అండ్ అవి తడి పిండి ఆడించి తెచ్చిన తర్వాత పొంగడాలు వేసేస్తాం. సో ఒక టూ అవర్స్ పట్టిందండి ఇవన్నీ అయ్యేసరికి. అన్నీ అయిపోయాక దేవుడికి పెట్టేసాము. అలాగే మడపళ్ళు వేస్తాము, అన్నీ కూడా అందులోనే వేస్తాము. వేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి దేవుడికి దండం పెట్టేసి హారతి ఇచ్చేస్తామన్నమాట. ఇప్పుడే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ వచ్చి దండం పెట్టుకుంటాం దేవుడికి. అండ్ ఒక చిన్న గిన్నెలో కూడా అన్ని రకాలు వండినవన్నీ వేసేసి పైన దేవుడికి పెట్టడానికి పట్టుకెళ్తాం అన్నమాట. అన్నింటికీ బాగా సాంబ్రాణి ధూపం అయితే వెయ్యాలండి. ఎందుకంటే దేవుళ్ళు పెద్దలు అందరూ వచ్చి ఉంటారంట, ఏమో మనకి తెలీదు, అది శాస్త్రం కదా. సో ఇప్పుడు అంత సాంబ్రాణి ధూపం అందరూ బాగా దండం పెట్టేసుకున్నాక సాంబ్రాణి ధూపం వేసేసి ఇల్లంతా పొగ వేసేసి తలుపులు వేసేస్తాము. ఇంట్లో అయితే ఎవరు ఉండకూడదు.
వండినవన్నీ చిన్న గిన్నెలోకి పెట్టాము కదా, అవి పట్టుకొని మేడపైకి వెళ్ళిపోతామన్నమాట. అందరూను వెళ్ళి దేవుడికి పెట్టేసి దండం పెట్టుకుంటాము. వచ్చి కాకి ముట్టిన తర్వాతే మేమందరం కూడా ఈ మడపలు ఇంట్లో అందరూ సర్దుకుంటాము. ఒక్కొక్కటి ఇద్దరిద్దరు సర్దుకుంటాము. ఎందుకంటే మేము ఎక్కువ మంది ఉంటాం కదా, మేము పెట్టేవి ఐదే, ఎక్కువ పెట్టకూడదు. ఈ ఫైవే ఫస్ట్ నుండి వస్తున్నాయి, సో ఫైవే పెడతాము. వీటిని అందరూ సర్దుకుంటాం. పిల్లలందరికీ ఒకటి, నాకు మా హస్బెండ్కి ఒకటి, మా బావగారికి, మా తోటికోడలికి ఒకటి, మా అత్తయ్యకి ఒకటి, మా ముగ్గురు ఆడపడుచులకి ఒకటి, అలా సర్దేసుకొని తినేస్తాం అనమాట. మార్నింగ్ నుండి అయితే అందరూ ఉపవాసం ఉంటాము. పిల్లలు వాళ్ళ ఇష్టం, ఉంటే ఉంటారు, లేదంటే లేదు. ఈ సంవత్సరం అయితే మాత్రం పిల్లలు కూడా ఉంటామన్నారు. సో మీ ఇష్టం, ఉండండి, ఉండగలిగితే అన్నాము. పూజ అయితే అయ్యేసరికి ప్రతి సంవత్సరం త్రీ త్రీ థర్టీ అయిపోతుందండి. మేమైతే ఈ సంక్రాంతి మూడు రోజులు మా బావగారు వాళ్ళ ఇంట్లోనే ఉంటామండి. భోగి రోజు వెళ్ళిపోతాము. ఇంకా మా ఆడపడుచులు వెళ్ళిపోయినంత వరకు కూడా మేము అక్కడే ఉంటాము. అందరం కలిసి సరదాగా ఆటలు ఆడతాం, పాటలు పాడతాము. ఇంకా నైట్ అయితే అసలు నిద్రలే ఉండవు. One o'clock two o'clock వరకు గేమ్స్ ఆడతాం. పిల్లలందరూ ఒక రూమ్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే ఇయర్లీ ఒక్కసారే కదా అందరూ కలిసేది. సమ్మర్ హాలిడేస్కి కలుస్తారు కానీ సమ్మర్ హోంవర్క్స్ ఉంటాయి కదా, వర్క్స్తో బిజీగా ఉంటారు. ఇంకా ఈ వన్ వీక్ వాళ్ళకి సందడే సందడి అనమాట. అందరూ దండం పెట్టేసుకొని మేడ మీదకి అయితే వెళ్ళిపోతాము. తలుపులు వేసేసి ఫుల్గా సాంబ్రాణి ధూపం వేసేసి ఇంకా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే పడుతుంది. పైన పెట్టేసి దండం పెట్టుకొని అందరూ కూర్చొని ఒక టెన్ మినిట్స్ అలాగా కూర్చుంటాము. ఈలోపు పెద్దలు వచ్చి ముట్టేంత వరకును. అది అయిన తర్వాత అప్పుడు కిందకు వచ్చి అందరూ సరదాగా కూర్చొని భోజనాలు చేసేస్తాము. భోజనాలు చేయడంతో ఈ వీడియో ఎండింగ్కి వచ్చేస్తుందండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ వన్స్ అగైన్ హ్యాపీ సంక్రాంతి అండి. మీరు కూడా ఇలాగే చేసుకుంటారా? అవును అంటే ఎస్ అని కామెంట్ చేయండి. లేదంటే మీరు ఏ పద్ధతిలో పండుగ చేసుకుంటారో కామెంట్ చేయండి. See you all in the next video. Bye bye guys, take care. Happy happy Pongal.